తను కొని కింద ఫ్లాట్కి వెళ్ళాను అవునా సరేరా హాయ్ హలో హలో చేరేదేంటి హా అమ్మమ్మ వచ్చేసాను జాగ్రత్త అమ్మా నేను మళ్ళీ కాల్ చేస్తాను హాయ్ అమ్మమ్మ నాకు కాల్ చేసిందే నేను ఎలాగైనా పెళ్ళికి ఒప్పించమని చెప్పింది అప్పుడే పెళ్ళేంటె జిఆర్ఈ రాసిఎస్ చెక్ అయ్యాను లైఫ్ ఎవడో ఒకటి నచ్చుతాడు కదా అప్పుడు చూద్దాం ఓకే నీ ఇష్టం పద చూడండి అమ్మా టీఆర్పీస్ ఎక్కడ ఉండేవాళ్ళం ఎక్కడికి పడిపోయాము దాన్ని బట్టే కదా మనకి యాడ్ రెవెన్యూ వచ్చేది కొంచెం పక్కచే చూడండి అమ్మా ఆ ప్రైమ్ టైమ్ని మూర్తి మేనేజ్ చేస్తుంది కాబట్టి ఇలా అయినా ఉన్నాం అయినా మూర్తి ప్రోగ్రామ్ అయిన వెంటనే ఆ జనపక్షం ఏంటండి మీరే కదా కంటెంట్ డిజైన్ చేసింది మీరేంటమ్మా అవుట్పుట్ ఎడిటర్ అయ్యి ఉండి కంటెంట్ చూసుకోపోతే ఎలాగా చూస్తున్నాం సార్ చూడలేదు కానీ జీరోకి తోసియండి ఒక పని చేద్దాం ఆ సెక్స్ రిలేటెడ్ క్రైమ్ ఇష్యూస్ మీద సిరీస్ రన్ చేద్దాం ఇక్కడ చూడు ఒక దిలుచుకు నగర్ ఇష్యూ మీద మొత్తం టిఆర్పీ లాగి సార్ వన్ వీక్ అదే స్టోరీ రన్ చేసుకుంటూ వచ్చాడు మనం జస్ట్ వార్తగా చెప్తాం ఓ పని చేద్దాం మనం కూడా సెక్స్ కథలని ప్రేమ కథలుగా నడుపుదాం దీనికోసం జనపక్షాన్ని తీసేయటం సార్ సెక్స్ అనేది జనానికి సంబంధించింది కదా అసలు దాని గురించి మాట్లాడుకోవడమే గొప్ప సంఘ సంస్కరణ దేశంలో సగం ప్రాబ్లమ్స్ అది అర్థం కాకే హలో సార్ దారి తప్పుతున్న వివాహ వ్యవస్థ ఎన్ని మిలియన్ వ్యూస్ చూడండి ఈ తమిళ చూడండి పిల్లలతో కలిసి భర్తలను చంపుతున్న భార్యలు ట్వంటీ మిలియన్ వ్యూస్ కానీ మన జనపక్ష రెండు వేలు డిజిటల్ రెవెన్యూ కూడా ఇంపార్టెంటే కదా మారుతున్న కాలంలో మరో చరిత్ర కథలు ఇవి ప్రేమ కథలు ఏంటి సార్ ఎందుకు పెళ్లి తర్వాతే అసలు ప్రేమ కథలు మొదలవుతాయి ఎదురైనప్పుడు తెలుస్తాయి మీ ఇద్దరు మా ఛాంబర్కి రండి ఓకే ఓకే సార్ గ్రీన్ టీ తీసు కాఫీ మానేసావా వేరే రోజు గారి డైట్ ఫాలో అవుతున్నాను సార్ ఏదైనా వర్కౌట్ అవుతుందా ఇంకా తెలియదు ఇప్పుడే మొదలెట్టాను సార్ ఓ ఆహారంతో లైంగిక సామర్థ్యం పెంచే డైట్ ఏదైనా ఉందేమో కనుక్కో ఓకే సార్ మన పిఆర్ఓ ఒక కాంటాక్ట్ లోకి వెళ్ళమని మన ఛానల్ లో ఆ ప్రోగ్రామ్ మీద లైవ్ చేస్తాడేమో కనుక్కో అలా ఆలోచించండి అమ్మా ఓకే సార్ హాయ్ ఏంటి ఇక్కడ వెయిట్ చేస్తున్నావ్ కీస్ ఫ్రెండ్స్ దగ్గర ఉండిపోయాయి అయితే మీ ఫ్రెండ్స్ వచ్చేంత వరకు యు కెన్ వెయిట్ ఇన్ ద ట్రై ఇట్స్ ఓకే ఫైన్ ఆర్ యు షూర్ యా బుద్ధుగా నవ్వే మరుమల్లగా మారి పైదవంచు పై కూసి అబ్బా వీడెవడే బాబు రోజు ఇన్స్టిట్యూట్ లో ఫాలో అవుతున్నాడు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు కాలేజ్ ఇవ్జే హే దివ్య ఎందుకంత ఇగ్నోర్ చేస్తున్నావు ఇన్స్టిట్యూట్లో మాట్లాడడం ఇష్టం లేకపోతే కనీసం ఫోన్లో ఇలా మాట్లాడచ్చు కదా ఫ్రాంక్లీ దివ్య నువ్వు చాలా అందంగా ఉంది ఇది ప్రాబ్లం కింద ఫ్లాట్ లో మాధవ్ ఉన్నాడు కదా తను మీడియాలోనే వర్క్ చేస్తాడు తనకి చెప్తే షీ టీం వాళ్ళ కంప్లైంట్ చేస్తాడు చెప్పి చూడు ప్రాబ్లం సాల్వ్ అవుదేమో ఓకే హాయ్ హాయ్ మనం ఒక దాని వల్ల నష్టపోతామని తెలిసి కూడా అది వ్యసనమైనా సరే ఇష్టపడతాం కదా ఎక్కడో చదివాను అలాంటి ఇష్టమే నిజమైన ప్రేమని నువ్వు నీ ప్రేమను పడేస్తున్నావు సార్ రేపు రిపోర్ట్ అయింది సార్ ఎక్కడా ఇంకా డీటెయిల్స్ రావాలి సార్ బంజారా హిల్స్లో అయితే బ్రేకింగ్ అయ్యండి తండాలో అయితే స్క్రోలింగ్ అయ్యింది ఓకే సార్ ఏంటి సార్ ఇది ప్లేస్ ఇంపార్టెంట్ రా సార్ ఇష్యూ నేం చేద్దాం సార్ వెంకట్ ప్రభుత్వ శాఖలో అవినీతి కథలు బోరింగ్ కంటెంట్ జనానికి కూడా తెలుసు రెండు రోజులు అడావిడి చేసి వదిలేస్తారండి అతి పెద్ద అవినీతి సార్ అవినీతిని తప్పుగా చెప్పడం పెద్ద తప్పు వెంకయ్ ఓ పని చేయండి వీలైతే ఎక్కడైనా స్క్రోలింగ్ చేసుకోండి అది స్క్రోలింగ్ మంచి ఊపున్న కంటెంట్ ఆలోచించు వెంకయట్ ఆ ఫిలిం డెస్కల్తో కూర్చోండి మీటుండి మళ్ళీ లేపుతాం అది మాత్రం బోరింగ్ కాదా సార్ మీ ఏజ్ అంతా ముప్పై ఇరవై ఏం నేర్చుకున్నావు వెంకయ్య వార్త అనే దానికి సాలిబ్రిటీ ఉండాలి హాయ్ హాయ్ స్మాల్ ఫేవర్ ఇన్స్టిట్యూట్ లో ఒకడు బాదర్ చేస్తున్నాడు ఏమైంది ఎనీథింగ్ రాంగ్ ఇదిగో వాడే ఫోన్ చేస్తున్నాడు నువ్వే లిఫ్ట్ చేయ్ హాయ్ దివ్య ఏంటి రస్ త్వరగా వెళ్ళిపోయావా ఈ రోజు డ్రెస్ లో ఎంత బాగున్నావో తెలుసా హలో ఎవరు కట్ చేసాడు నీ వాయిస్ వినేసరికి భయపడ్డాడు కదా పోలీస్ వరకు ఎందుకు ఒకసారి ఇన్స్టిట్యూట్కి వస్తావా మన ఇద్దరిని కలిసి చూస్తే వాడే అర్థం చేసుకుంటాడు సార్ తన పేరే సమీర మన చెప్పింది తన గురించే కమిట్మెంట్ పేరుతో ఒకళ్ళో ఇద్దరో కాదురా కౌంట్ ఇంపార్టెంట్ లిస్ట్ చాలా పెద్ద సార్ ఎవిడెన్సులు కూడా ఉన్నాయి సార్ ఆ ఎవిడెన్సులతో మనకు పనేటి లాక్కోడాలు పీకోడాలు వాళ్ళ నొప్పి ఓపెన్ గా మాట్లాడుతుందా ఎస్ సార్ మొబైల్లో సరిగా తెలియట్లేదు బాగుంటుందా మరి బాగుంటుంది సార్ దాని బాధ గురించి తర్వాత బాగోకపోతే అన్ని గంటలు దానిని కూడా చూస్తాడు ఓకే సార్ మూర్తికి డీటెయిలింగ్ చేయి అలాగే సార్ ఓకే హాయ్ ప్రాబ్లమ్ ఇస్ సాల్వ్ మార్నింగ్ తన ఇన్స్టిట్యూట్కి వచ్చాడు

ఉడగలనితే ఎపిసోడ్ సెన్సేషనల్ గివింగ్ సబ్‌స్క్రైబర్స్ నెంబర్ చూడండి అవును సార్ న్యూస్ అయినా ఎంతో సెన్సేషన్ లేకపోతే వ్యూవర్షిప్ ఉండట్లే సార్ కరెక్టే కదా మరి మీరన్నట్టే సెక్స్ క్రైమ్ కి మించిన న్యూసే లేదు సార్ ముందే దాన్ని ఫాలో అయిపోవడమే ఓకే సార్